హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదమైన గోధుమ రవ్వ ప్రసాదంను అదే రుచి పరిమళం వచ్చే విధంగా ఇంట్లోనే ఏ విధంగా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. పండుగలు పర్వదినాలప్పుడు ఎలాంటి హడావిడి లేకుండా చాలా తక్కువ టైంలో ఈజీగా ఈ ప్రసాదంను తయారు చేసి దేవుడికి నివేదన చేయవచ్చు. మరి ఈ ప్రసాదం రెసిపీని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ కుక్కర్లోకి ఒక కప్పు నిండుగా ఎర్ర గోధుమ రవ్వను వేసుకోవాలండి. ఈ ప్రసాదానికి మనం రెగ్యులర్గా వాడే గోధుమ రవ్వని కాకుండా బన్సీ రవ్వ అనే ఎర్ర గోధుమ రవ్వను మాత్రమే వాడాలి. రవ్వ వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా సన్నని సెగ మీద కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అందులోకి వాటర్ పోసి ఒకసారి బాగా కడిగి ఆ వాటర్ని పంపేసిన తర్వాత అందులోకి మూడు కప్పుల నిండుగా వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత అందులో గుప్పెడంత జీడిపప్పు వేసుకొని సన్నని సెగ మీద దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ప్రెజర్ పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూడండి, రవ్వ చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు అందులోకి అరకప్పు పంచదార వేసుకోవాలండి. అందులోనే ఒక కప్పు నిండుగా బెల్లం పొడి లేదా బెల్లం తురుము వేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. బెల్లం కరిగి నీరు వదులుతుందండి. ఈ రవ్వ అనేది పంచదార బెల్లం పాకంలో కూడా ఉడికి మంచి కలర్లోకి చేంజ్ అవుతుంది. అప్పటి వరకు కూడా మనం ఒక ఆరేడు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. అడుగు పట్టకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మంచి సువాసన కోసం ఒక రెండు యాలకులు, చిన్న జాజికాయ ముక్క, చిటికెడంత పచ్చకర్పూరం వేసుకొని మెత్తని పొడిలాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న సుగంధ ద్రవ్యాల పొడిని గోధుమ రవ్వలో వేసేసుకోవాలి. అలాగే మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పును కూడా వేసుకోవాలండి. తర్వాత త్రీ బై ఫోర్త్ కప్పు దాకా నెయ్యిని వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరో ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే గుమగుమలాడుతూ ఎంతో రుచికరంగా ఉండే గోధుమ రవ్వ ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత దేవుడికి ఈ ప్రసాదాన్ని నివేదన చేసుకోవచ్చు. అంతేనండి, చాలా తక్కువ టైంలో ఈజీగా ఎటువంటి కంగారు అనేది లేకుండా ఇలాంటి ప్రసాదం రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. We'll meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.